మంచు విష్ణు సారథ్యంలోని ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ కన్నప్ప టాలీవుడ్లో విజువల్ కోలాహలం అవుతుందని వాగ్దానం చేస్తోంది. దాదాపు రూపాయలు 150 కోట్ల బడ్జెట్తో ఈ చిత్రం తన గ్రాండ్రియర్తో ప్రేక్షకులను కట్టిపడేసేలా ఉంది. ప్రముఖ దర్శకుడు మోహన్ బాబు దర్శకత్వం వహించారు. ఈ చిత్రం శివుని భక్తుడైన కన్నప్ప యొక్క గౌరవనీయమైన కథను పరిశీలిస్తుంది. న్యూజిలాండ్లోని సుందరమైన ప్రకృతి దృశ్యాలకు వ్యతిరేకంగా సెట్ చేయబడిన ఈ చిత్రం అత్యుత్తమ నిర్మాణ విలువలు మరియు అత్యాధునిక సాంకేతికతను కలిగి ఉంది. హాలీవుడ్ సాంకేతిక నిపుణుల సహకారం గతంలో ఎన్నడూ లేని విధంగా సినిమాటిక్ అనుభూతిని అందిస్తుంది. శివ మరియు పార్వతి పాత్రలను వరుసగా ప్రభాస్ మరియు నయనతార వ్రాస్తుండడంతో స్టార్స్టడెడ్ తారాగణం అంచనాలను పెంచుతుంది. వీరిలో మోహన్ లాల్, శివరాజ్ కుమార్, ఆర్. శరత్ కుమార్ మరియు దిగ్గజ బ్రహ్మానందం వంటి పరిశ్రమ ప్రముఖులు కూడా ఉన్నారు. ముఖ్యంగా మంచు విష్ణు కుమారుడు తన అరంగేట్రం చేస్తాడు. ఇది కుటుంబానికి ముఖ్యమైన క్షణాన్ని సూచిస్తుంది. మహాశివరాత్రి సందర్భంగా విడుదలైన ఫస్ట్ లుక్ పోస్టర్ దృష్టిని ఆకర్షించింది. విష్ణు మంచు విష్ణు కన్నప్ప పాత్రను దాని గంభీరమైన వర్ణనకు ప్రశంసలు అందుకుంది. అయితే ఉత్కంఠ మధ్య కొన్ని స్వరాలు బాహుబలి లో ప్రభాస్ యొక్క ఐకానిక్ పాత్రకు సారూప్యతను ప్రశ్నించడం నెటిజన్లలో చర్చకు దారితీసింది. అంచనాలు పెరిగే కొద్దీ దసరా నాటికి సినిమా విడుదలయ్యే అవకాశం ఉందనే ఊహాగానాలు వెలువడుతున్నాయి. మంచు ఫ్యామిలీకి ఇటీవలి పరాజయాల పరంపరను కన్నప్ప బ్రేక్ చేస్తుందా? ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ సినిమా దృశ్యం యొక్క తీర్పును కాలమే ఆవిష్కరిస్తుంది. మరిన్ని అప్డేట్లను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.